సొసైటీకి వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. అలాగే ఈ సొసైటీని.
ఆయన చేసిన సేవలు, ఆయన పార్టీ పటి పటిష్టతకు ఆయన యొక్క సారథ్యంలో జరిగిన విషయానికి ఆయన్ని ఈరోజు ఎఫ్ఎస్సిఎస్ అధ్యక్షుడిగా మన శాసనసభ్యురాలు నియమించింది. మరి ఇది ఎందుకంటే అందరికీ ఒక్కసారి అవకాశాలు రావు. ఇంకా చాలామంది అనేక మంది కార్యకర్తలు కష్టపడి పనిచేశారు, ప్రాణాలు ఒడ్డితే పనిచేశారు, వైసీపీ నాయకుల దౌర్జన్యాన్ని అడ్డుకున్నారు, వైసీపీ నాయకుల దుర్మార్గాన్ని అడ్డుకున్నారు, వైసీపీ నాయకుల అరాచకాన్ని అడ్డుకున్నారు. అయినా కొంతమందికే పదవులు వస్తాయి, మళ్ళీ దశల వారీగా ఒక్కొక్కరొక్కరికి పదవులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నా. ఎఫ్ఎస్సిఎస్ నిజమే, ఇది ఫార్మర్స్ కోఆపరేటివ్ సొసైటీ కాబట్టి.
ఇబ్బందులు ఎదుర్కొన్నాయంటే ఆ రాఘవపేట బూత్లో నేను కళ్ళారా చూశాను ఇబ్బంది పడిన విషయాలు. కాబట్టి కష్టపడిన కార్యకర్తకి మంచి పదవులు ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీలో కానీ ఎన్డీఏ కూటమిలో కానీ ఖచ్చితంగా జరుగుతుందనే దానికి నిదర్శనం ఇదే. అదే.
లేదా కూటమి ప్రభుత్వం పాలన ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి చూపించాం. ఎందుకంటే దీని అందరికీ మేము సాక్ష్యం కాదు, ఇక్కడికి వచ్చి వీడియో తీసుకున్న ప్రతి ఒక్క మీడియా మిత్రులు సాక్ష్యం. అలాగే సంజీవయ్య మాట్లాడుతా ఉన్నారు యూరియా సరిపోవట్లేదని చెప్పి. అంటే అగ్రికల్చర్ మీటింగ్ కాబట్టి అన్న రెండు నిమిషాలు తీసుకుంటాను. మొత్తం ఈ ఖరీఫ్ కి ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ లో వ్యవసాయం చేస్తారు. ప్రస్తుతానికి ఇరవై రెండు లక్షలు పంట వేయడం జరిగింది. అంటే ఇంకా ఆరు లక్షల హెక్టార్ ఆరు లక్షల హెక్టార్లు వేయాల్సి ఉంది. దాదాపు ఆరు ఆరు పాయింట్ ఇరవై రెండు టన్నులు కేంద్రం మనకి యూరియా కేటాయించింది. బఫర్ స్టాక్ కింద మనకి దాదాపు ముప్పై పాయింట్ జీరో పాయింట్ ముప్పై తొమ్మిది టన్నులు బఫర్ స్టాక్ మన దగ్గర ఉంది. అంటే మొత్తం కలుపుకుంటే ఆరు పాయింట్ ఐదు తొమ్మిది మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ మన దగ్గర స్టాక్ మొత్తం ఉంది బఫర్ స్టాక్ తో కలుపుకుంటే. కానీ సంజీవయ్య గారికి తెలుసో తెలీదో పాపం, ఈ బఫర్ స్టాక్ ఉందని తెలుసో లేదో, లేదా ఇంత కేటాయించారో లేదో తెలుసో లేదో, ఇంతవరకు సూళ్లూరుపేటలో ఒక్క పంట అంటే ఒక్కరు కూడా ఖరీఫ్ స్టార్ట్ చేయక ముందు ఆయన ఏదో చేయాలి.
ఎందుకంటే ఏజీ కిషోర్ గారు ఎంత కష్టపడ్డారో ఆ కష్టాన్ని గుర్తించి ఈరోజు ఏజీ కిషోర్ గారికి ఈ పదవి ఇచ్చారు. అలాగే మన మురళన్న గారు కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు కాబట్టి ఆయనకు కూడా ఈ డైరెక్టర్ పోస్ట్ వచ్చింది.
సమస్య లేదు. ప్రతి ఒక్కటి కూడా చిన్న పెద్ద అందరిని కలుపుకొని అందరూ సమయ సమిష్టి కృషితో తొమ్మిది వేల ఐదు వందలు చరిత్రలో సూళ్లూరుపేటలో అంత మెజార్టీ లేదు. ఎన్టీఆర్ ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు కూడా తొమ్మిది వేల ఐదు వందలు రాలేదు. ఆ ఘనత ఇప్పుడున్న టౌన్లో ప్రతి లీడర్కి అది మన గుండెల మీద చేసుకోవచ్చు. ఆ రికార్డు బద్దలు కొట్టాలంటే కొన్ని రోజులు పడుతుంది. దీనికంతా మాకు ధైర్యం వెనక నెలవల గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఒక బ్రాండ్, ఏ ఆయన కానీ వచ్చారంటే ఇంక మనమేం లేదు అని భయపడ్డారు. ఏ విధంగా ఏమన్నా తెలుగుదేశం వచ్చేస్తే మనం ఉండలేము అని అందరూ కూడా భయపడి ఇంకా మనతో ఏ ఎలక్షన్లో ఒక గొడవ లేదు. అంతకుముందు ఎన్నో గొడవలు ఉన్నాయి. ప్రతి చిన్నదానికి పోలీస్ స్టేషన్ తీసుకుని పోయేవాళ్ళు. ఎలక్షన్ టైంలో సామరస్యంగా ఎలక్షన్ నీట్గా చేశాం. కారణం ఏంటంటే పార్టీ వచ్చేస్తోంది, రేపు ఆయన దెబ్బ తట్టుకోలేమని ప్రతి ఒక్కడు వైసీపీ వాళ్ళు సర్దుబాటుగా వెళ్ళిపోయారు. దీనికి నిజంగా అన్నకి కృతజ్ఞతలు తెలపాలి.
సేవా సహకార సంఘం అధ్యక్షునిగా రాష్ట్ర ప్రభుత్వం నియమించబడించే నియమించబడిన శ్రీ ఏఆర్ బాలచంద్ర కిషోర్ అనే నేను సూళ్లూరుపేట రైతు సేవా సహకార సంఘం చైర్పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహకార సూత్రాలు గౌరవిస్తూ సంఘం సభ్యులు ప్రయోజనాలు, రైతులు అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘములో రైతుల సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సొసైటీ అధికారాభివృద్ధికి పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వీడియో తీసుకుని వస్తాం. రైట్, వన్ ఓకేనా? రైట్.
కేసు పెడతాను, నేనే కేసు కడతాను, నేనే లోపలికి పంపిస్తాను. అయినా నేను ఎవరికి భయపడను. సావు అనేది ఎక్కడ రాసుంటే అక్కడ ఖచ్చితంగా మనం చచ్చిపోతాను. కాబట్టి నేను ఎవరికి భయపడను, నేను న్యాయమైన పనే చేస్తాను. అలాగే ఈ ఈ సందర్భంగా థర్టీ ఫైవ్ ఇయర్స్గా గంగా గంగాప్రసాద్ గారి కుటుంబంతో కూడా మేము వ్యాపారాలు చేశాము. ఈ రోజు కాదు మా అనుబంధం. నా పేరు సూచించిన వెంటనే నెలవ సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా నాకు దీనికి సహకరించిన దానికి నేను ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా పిన్ని సర్పంచ్ ఉంటే ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చినప్పుడు వర్కులు చేపిస్తారు. థర్టీ ల్యాక్స్ వర్కులు మా చిన్న చేయడం జరిగింది. థర్టీ ల్యాక్స్ వర్కులకి రూపాయి బిల్లు రాలేదు. లాస్ట్కి ఒక టౌన్లో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ స్థలం మాకు తీర్చాడు. ఇదే సొసైటీలో మా తాత వైస్ ప్రెసిడెంట్ అయితే ఇదే సొసైటీలో మా బాబాయ్ పనిచేశాడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. కాబట్టి ఈ సొసైటీ గురించి నాకు బాగా తెలుసు. నేను అనుక్షణం ప్రతి వారంలో ఒకటి రెండు సార్లు వచ్చేవాడిని. చాలా చాలా కష్ట పరిస్థితిలో ఉంది సార్. మీరు పనిచేసిన అనుభవం మాకు అందించి, ఏంటంటే ఐదు కోట్లు ఉన్నాయి అప్పు, కానీ రికార్డులు ఏమో కోటి రెండు కోట్లు ఉన్నాయో కూడా తెలియదు. ఇలాంటి సమయంలో మేము కష్ట పరిస్థితుల్లో తీసుకున్నాము. ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు ఉన్నాయి. వచ్చిన తర్వాత అన్నీ విచారించాను. అలాగే వచ్చిన వెంటనే ఎరువులన్నీ కూడా కొరత ఉండకూడదని భాషా గారికి చెప్పి నేను అవన్నీ ట్రై చేయమని చెప్పి తెప్పించమని చెప్పడం జరిగింది. అలాగే ఆయన నీకు సొసైటీలో ఓటు ఉందా అని అడిగాడు. ఉండాలనుకుంటున్నాను సార్ అన్న. అంతే, మళ్ళీ ఏం మాట్లాడలే. వారం రోజుల తర్వాత ఆ రోజు రాత్రి పంపించేశాడు గంగాప్రసాద్ గారికి. ఆయన కూడా ఆ రోజు రాత్రికే ఓకే ఇది తెలుగుదేశం కుటుంబం సంబంధించి ఓకే అని టిక్ పెట్టేశాడు. సుధాకర్ రెడ్డి గారు సలహా అడిగాడు, ఆయన కూడా టిక్ పెట్టేశాడు. ఎమ్మెల్యే గారు అయితే నాకు టిక్ పెట్టి పంపించారు.
వాళ్ళందరూ ప్రతి నాయకుడికి, కార్యకర్తలకి ఇవాళ పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ వారంలోనే మనకు ఏఎంసీ చైర్మన్గా ఆకుతోటి రమేష్ గారు, అలాగే బెస్ట్ చైర్మన్గా శ్రీధర్ గారు కూడా అభినందన సభను కూడా ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. ఈరోజు కిషోర్ గారు అలాగే మురళీరెడ్డి గారు సొసైటీ చైర్మన్గా అలాగే డైరెక్టర్గా అభినందన సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ కూడా చెప్పారు, కష్టపడ్డ నాయకులకి కార్యకర్తలకి ఖచ్చితంగా పదవులు వస్తాయని. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే కాకుండా మనం కూటమి ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ పదవుల్లో అటు బీజేపీని ఇటు జనసేనకు కూడా మనము సముచిత స్థానం ఇస్తూ ముందుకు నడుస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో నడుస్తున్నారు. మనం కూడా ఆయన ఆధ్వర్యంలోనే మన నియోజకవర్గంలో ప్రచారం అప్పుడు మనతో సహకరించిన అటు జనసేన ఇటు బీజేపీ అలాగే తెలుగుదేశంలో కష్టపడ్డ నాయకులందరికీ కూడా ఈరోజు పదవులు ఇస్తూ మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముందుకు నడుస్తున్నాం. ఇంకా కూడా కూటమి ప్రభుత్వ నాయకులు ఇలాగే కలిసి ఉండి తర్వాత వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ అలాగే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా కలిసికట్టుగా ముందుకెళ్తేనే మనము అలాంటి అరాచక పాలనని పారదోలే సమయం మనకు వస్తుంది. కాబట్టి.